వాళ్ళొచ్చి ఊడ్సుడు, వీళ్ళొచ్చి మళ్ళా చెత్తేసుడు, వాళ్ళు ఊడ్సుడు వీళ్ళు పోషుడు, వాళ్ళు ఊడ్సుడు వీళ్ళు పోషుడు, గిదే నడుస్తున్నది. ఏపీల లీడర్లకు మున్సిపాలిటీ కార్మికులకు దినం లడాయి గట్టిగా అవుతున్నది. సమస్యలు పరిష్కారం చేసేదాకా చెత్త ఎత్తేది లేదని కార్మికులు, మీరు ఎత్తకపోతే మేమే ఎత్తుతాం అని లీడర్లు ఒకటే పంచాది పెట్టుకుర్రు. వాళ్ళ పంచాదేమో గాని చెత్త కంపుకు నడుమ పబ్లిక్ నలిగిపోతుర్రు.
ఓ దిక్కు లీడర్లంతా గిట్ల రోడ్ల మీద చెత్త ఊడిసి కుప్పలు కట్టి ట్రాక్టర్లకు ఎత్తుతుంటే ఇంకో దిక్కు చూడర్రి ఏమైతున్నదో.
ఆడవాళ్ళని లేకుండా నిర్దాక్షిణ్యంగా లాగిన ఎమ్మెల్యే.
గదా అన్నట్టు లీడర్లు ఊడ్సుడు, కార్మికులు మళ్ళా తెచ్చిపోసుడు గిట్లనే అవుతున్నది. పల్నాడు జిల్లా నరసరావుపేటలో అయ్యింది గీ చెత్త పంచాది. ఊరంతా చెత్త చెత్త అయ్యిందని ఎమ్మెల్యే గోపిరెడ్డి కార్యకర్తలను ఎంటేసుకొని వచ్చి రోడ్లన్నీ ఊడ్చి కుప్పలు కట్టి ట్రాక్టర్లకు ఎత్తిండు. ఆగా గట్లెట్లయితది, సమస్యలు తీర్చమని సమ్మె చేస్తుంటే మీరంతొచ్చి రోడ్లు ఊడుస్తారా అని కార్మికులు అడ్డం పడ్డారు. వాళ్ళు ఊడ్చిపోయినాక మళ్ళా రోడ్ల మీద చెత్త తీసుకొచ్చి పారేసిర్రు, చెత్త చెత్త చేసిర్రు. కార్మికుల సమస్యలు తీర్చేదాకా అందరు ముక్కులు మూసుకొని తిరగాల్సిందే అన్నట్టు చేస్తారు. ఇంకో దిక్కు లీడర్లు కూడా కార్మికుల సమస్యలు తీర్చే ఈగురం చేస్తలేరు. మీరు సమ్మె చేసుకోండి, మేము రోడ్లు ఊడుస్తాం అన్నట్టు మాట్లాడతారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి రోడ్డు మీదకి వచ్చి శుభ్రం చేయాలని తలపిస్తే డస్ట్బిన్లన్నీ రోడ్డు మీద దొల్లించి వాళ్ళ స్ట్రైక్ వాళ్ళు చేసుకోమనండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోమనండి, మా పని మేము చేసుకుంటాం.
గిట్లా ఎన్నొద్దులన్నా చేసుకోండి, రోడ్లు మేము ఊడ్చుకుంటాం అన్నట్టు మాట్లాడిండు సారు. ఇక కార్మికులకు లీడర్లకు నడుమ సామాన్య పబ్లిక్ నలుగుతున్నారు. చెత్త పన్నులు కట్టి, ఇంటి ట్యాక్సులు కట్టి, అన్ని పన్నులు కట్టి గిట్ల ముక్కులు మూసుకొని తిరగాలనా, ఎక్కడ చూసినా మురుగు వాసన కొడుతున్నదని కోపానికి వస్తున్నారు. సర్కారోళ్ళు కార్మికులు జప్పున సమరస్యం కావాలి, సమస్యలు పరిష్కారం చేసుకోవాలి అని కోరుతున్నారు. ఇక అటు అంగన్వాడి అక్క చెల్లెండ్ల నిరసనలు చూడుర్రే.
ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకాలి? జగన్ గారు ఇచ్చిన చీరలతో, జగన్ గారు ఇచ్చిన చీరలతో, జగన్ గారు ఇచ్చిన చీరలతో.
జీతం సరిపోతలేదు, ఉరి పెట్టుకుంటాం అన్నట్టు చేసిర్రు అంగన్వాడీ టీచర్లు. సర్కారోళ్ళు ఇచ్చిన చీరలతోనే ఉరేసుకున్నట్టు చేసిర్రు. గట్ల నడుస్తున్నది కిరికిరి. అంగన్వాడీ టీచర్లు సమ్మె చేసుడుతోని సంటి పొలగాండ్లకు బాలామృతం, కోడిగుడ్లు, బాలింతలకు బలం తిండి అందక తిప్పలైతున్నదట. అటు చూస్తే ఐదు తారీఖు లోపు డ్యూటీకి ఎక్కకపోతే చర్యలు తీసుకుంటాం అంటున్నారు సర్కారోళ్ళు. మరి ఇక ఏమైతుందో ఎట్లయితుందో చూడాలి.